మీ తాత వాళ్ళ నాన్న ఏం చేసేవాడో తెలుసా నీకు? పోనీ మీ ముత్తాత వాళ్ళ నాన్న ఏం చేసేవాడో తెలుసా నీకు? మా అయితే ఈ ప్రపంచంలో రెండు జనరేషన్స్ వరకు గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళ నాన్న, నువ్వు, మీ అబ్బాయి, అంతే. మీ ఫోర్ జనరేషన్స్ మీ తాత మీ ముత్తాతల పేర్లు వాళ్ళెవరు కూడా గుర్తుపెట్టుకోరు. కాబట్టి ఇప్పుడు వరకు నువ్వు కష్టపడింది చాలు, నీ కోసం నువ్వు టైం కేటాయించుకో. ఇంతవరకు చాలా గొడ్డు చాకిరిలా కష్టపడ్డావు. ఏ మీ తాతలు నీకు ఏమైనా ఇచ్చారా? ఏదో తులవ పొలం ఇచ్చిన దాన్ని నువ్వు ఏర్పరచలేదా? ఇంత పెద్ద సామ్రాజ్యం నువ్వు క్రియేట్ చేయలేదా? అంటే నీకున్నటువంటి లక్షణాలని నీ రాబోయే జనరేషన్ వాళ్ళలో చెరిపేద్దామని చెప్పి అనుకుంటున్నావు నువ్వు. వాళ్ళని కూడా కష్టపడినాయి సంపాదించుకొని, ఎవరికైతే కష్టం విలువ తెలుస్తుందో వాడికే డబ్బు సంపాదించే విలువ కూడా బాగా తెలుస్తుంది. వాడి ఆహారాన్ని వాడిని సంపాదించుకొని వదిలేసి, అంతేగాని తరతరాలు కూర్చుని తినేంత ఆస్తి వాడిని మోసం చేసి వీడిని మోసం చేసి సంపాదించాల్సినంత కర్మ నీకు పట్ల. కాబట్టి ధర్మంగా నువ్వు సంపాదించిన డబ్బులు ఇప్పుడు వరకు చాలు. నువ్వు ఇచ్చే తులవ పొలం వాళ్ళు దాన్ని జాగ్రత్త చేసుకుని రాబోయే జనరేషన్ లో దాన్ని ఇంకో నాలుగు రెట్లు పెంచేటట్టు ఉండాలి. కానీ నువ్వే అంతా ఏర్పరిచి వాళ్ళ సోమరమోతులు మాత్రం చేయబాకు జీవితంలో.